అందరికీ నమస్కారం. Welcome back to my channel. రేపే chukkala amavasya పరమ పవిత్రమైన రోజు, మహాశక్తివంతమైన రోజు. ఈ amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. విపరీత శక్తులు ఉంటాయి. ఆషాఢ అమావాస్యకే chukkala amavasya అని కూడా పేరు ఉంది. ఇది ఎన్నో వేల సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన amavasya. అయితే ఈ amavasya రోజు ఈ చెట్టును తాగితే చాలు అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, ధనవర్షం కురుస్తుంది, అవరకు బేరులుగా మారిపోతారు. ఈరోజు ఈ చెట్టును తాగితే చాలు దోషాలు మొత్తం కూడా ఈరోజుతో పోతాయి. జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఈ చెట్టును తాగటం వలన మీ ఒంటికి దివ్య శక్తులు వస్తాయి, మీ సమస్యలు బాధలు పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక అందరూ కూడా ఈ ashada amavasya రోజు తప్పక ఈ చెట్టును తాకండి. మరి ఇంతకీ ఈ ashada amavasya రోజు ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సామాన్యంగా amavasya ప్రతి నెలా వస్తుంది, కానీ amavasya ఆదివారంతో కలిసి చాలా అరుదుగా వస్తుంది. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయి. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ amavasya రోజు ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది వేయండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. కోరుకున్నంత ధనం వస్తుంది, డబ్బుకు లోటు అనేది రాదు, ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలను కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, మీ దశ మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు హిందువులు, ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుండా అన్నం తినకుండా ఏ మనిషి బ్రతకలేడు. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బ్రతకలేడు. ఎందుకంటే ఎంత ధనమున్నా ఆ ధనాన్ని తినలేరు, అన్నమే తింటారు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతో ప్రాధాన్యతను ఇచ్చేవారు కాదు. ఒకవేళ ఒలికిన చేతితో ఎత్తేసేవారు అంతేకాని చీపురుతో తుడిచేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కితే పాపం చుట్టుకుంటుందని చెప్పేవారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడూ ధన ధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారి మీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండేది. కడుపు నిండా తినగలిగేవారు. మరి ఇప్పుడు కడుపు నిండా తినట్లేదా అంటే ఈ రోజుల్లో ఎవరూ కడుపు నిండా తినట్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల పారిన పడి కడుపు నిండా తినలేకపోతున్నారు. రోగాలనే కాదు, కొంతమందికి రోగాలు ఏమీ లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేదు అంటే మనశ్శాంతి లేకపోయినా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్న మనం కడుపు నిండా తినగలమా? తినలేము. ఇలా ధనమున్నా కూడా సృష్టిగా తినలేకపోతున్నాము. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించలేకపోవడం వలనే జరుగుతుంది. ఎవరైతే బియ్యాన్ని పవిత్రంగా చూస్తారు. ఈ బియ్యం వల్లనే మనం బ్రతుకుతున్నాం అని బియ్యాన్ని గౌరవిస్తారో అలాంటివారు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అలాంటి వారికి ఎటువంటి రోగాలు కూడా రావు, మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఇక బియ్యాన్ని అందరూ బియ్యం రొమ్ములు స్టోర్ చేసుకుని పెట్టుకుంటారు. ఆ బియ్యం రమ్ములో ashada amavasya రోజు ఈ వస్తువును వేస్తే చాలు, మీకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, ధనం మీ దగ్గరకు దూసుకు వస్తుంది అనే పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ashada amavasya రోజు బియ్యం డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. amavasya రోజు బియ్యం డబ్బాలు ఈ ఒక్కటి వేస్తే చాలు ధనపరమైన సమస్య పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదు. బియ్యం డబ్బాను ఎప్పుడైనా సరే వంటగదిలోనే పెట్టుకోవాలి. అలా వంటగదిలో పెట్టిన బియ్యం డబ్బాలో ashada amavasya రోజు ఇది వేస్తే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ amavasya రోజు చక్కగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అంటే కొత్త వస్త్రాన్ని, ఇప్పటివరకు వాడిని వస్త్రాన్ని తీసుకోండి. జాకెట్ ముక్కను అయినా కొత్త ముక్కను ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఎలా ముందు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దానిలో పదకొండు రూపాయల చిల్లర వేయండి. చేతి రుమాలు అంత సైజులో వస్త్రం తీసుకుని దానిలో పదకొండు రూపాయల కాయిన్స్ వేయండి. అంతా చిల్లరనే వేయండి. పది రూపాయల కాగితాన్ని పెట్టవద్దు. రూపాయి బిల్లలు, రెండు రూపాయల బిల్లలు అయినా సరే, ఐదు రూపాయల బిల్లలు, ఇలా అంతా చిల్లరే వేయండి. ఆ తర్వాతే ఏడు లవంగాలను తీసుకుని అవి కూడా అవసరంలో పడవేయండి. లవంగాలకు చెడును తొలగించే అతీత శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని మార్చేసే శక్తి లవంగాలకు ఉంది గనుక ఏడు లవంగాలను వస్త్రంలో వేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా ఐదు తొక్క తీయని వెల్లుల్లి రెబ్బలని అవసరం రా వేయండి. రెబ్బలు కూడా చాలా శక్తివంతమైనవి, తొలగించే శక్తి వెల్లుల్లి రెబ్బలకు ఉంది గనుక పదకొండు రూపాయలు, ఏడు లవంగాలు, ఐదు వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేసి ఆ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అమ్మ లక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దరిద్రం పోవాలి, ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోవాలి. ధనం కలిసి రావడం కోసం ఈ పరిహారం చేస్తూ ఉన్నాము. నీవే ఈ పరిహారం ఫలించేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి మీ సంకల్పాన్ని విడమర్చి చెప్పండి. అలా మీ కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్లి బియ్యం డబ్బాలో వేసేయండి. అంటే పైన వేసి వదిలి వేయకుండా బియ్యం లోపలికి పెట్టండి, బయటకు కనిపించకుండా బియ్యం లోపలికి తోసేయండి, అంతే. ashada amavasya రోజు ఇలా బియ్యం డబ్బాలో ఈ మూటని వేస్తే మీకు ఉన్న ధన సమస్యలను కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి.
నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ధన ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. తిండికి బట్టకు లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచిపచి ఉండదు. అలాంటివారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటకాలలో రుచి పెరుగుతుంది, కడుపు నిండా ప్రశాంతంగా భోజనం చేయగలుగుతారు. కనుక అందరూ తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. బియ్యం రొమ్ములో పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే డబ్బాలోని బియ్యం నిండుకుని స్టోరేజ్కి వస్తాయో అప్పుడు ఈ మూటను తీసేసి దానిలోని లవంగాలను, వెల్లుల్లిని ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. పదకొండు రూపాయలను మాత్రం ఎవరైనా అడుక్కునే వారికి ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడి హుండీలో వేసేయండి. తర్వాత దగ్గరలో వచ్చే అమావాస్య రోజు మళ్లీ పరిహారం చేసుకోండి. ఒకసారి వాడిన వస్త్రాన్ని మూడుసార్లు ఈ పరిహారానికి వాడుకోవచ్చు. అమావాస్య రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి, ధన ధాన్యాలకు లోటు రాదు. కనుక మీరు కూడా ఈ ashada amavasya రోజు బియ్యం డబ్బాలలో దీనిని వేసి శుభ ఫలితాలను పొందండి. అమావాస్య రోజు కాకి కనబడితే ఈ చిన్న పని చేయండి చాలు. తొంభై నిమిషాల్లో లక్షలు కాదు కోట్లు వచ్చి పెడతాయి. ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. ఆదివారము అమావాస్య కలిసి రావడం చాలా విశేషంగానుక ఈరోజు కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగపోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి. మీకు కావలసినంత ఐసాయి కష్టాలన్నీ కూడా పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెబుతున్నారు. మరి ashada amavasya రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వస్ తాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాకులు మనకు రోజు కనిపిస్తూనే ఉంటాయి. ఉదయం లేచినప్పటి నుండే సాయంత్రం వరకు మనుషుల మధ్యనే తిరుగుతూ ఉంటాయి కాకులు. కాకి కూడా గొప్ప జీవి. చాలామంది నల్లగా ఉన్న వారిని కాకిలాగా నల్లగా ఉన్నావు అని గట్టిగా అరిచే వారిని కాకిలాగా అరుస్తున్నావు అని ఎక్కిరిస్తూ ఉంటారు. కాని అది మహాపాపం. కాకి గురించి ఎప్పుడు చులకనగా మాట్లాడకూడదు. అంటే వ్యర్థాలను హరించడానికి. ఈ భూమి మీద కాకులు లేకపోతే వ్యర్థాలు పెరిగిపోతూ ఉంటాయి. ప్రతి జీవి వలన భూమికి ఏదో ఒక ఉపయోగం ఉంటుంది. కాకి వలన కూడా భూమికి ఉపయోగముంది. కాకులు చాలా గొప్ప జీవులు. అందుకే కాకులలో కూడా దేవతలను చూడమని మన గ్రంథాలు చెప్పాయి. కులు చాలా తెలివైన పక్షులు. కాకులు నల్లగా ఉంటాయి. నలుపును అపర శక్తికి, దివ్య దృష్టికి సంకేతంగా భావిస్తారు. ఒకసారి రావణుడి భార్య నుంచి తప్పించుకునేందుకు దేవతలంతా ఒక్కొక్కరు ఒక్కో జంతువులోనికి ప్రవేశించారు. లేడీ లోనికి ఇంద్రుడు, నెమలిలోనికి వరుణుడు, యముడు కాకిలోనికి ప్రవేశిస్తారు. రావణుడి నుంచి తప్పించుకున్న తర్వాత ఆయా జంతువుల శరీరంలో నుంచి బయటకు వచ్ చిన దేవతలు వాటికి వరాలు ఇస్తారు. లేడికి ఒళ్లంతా కళ్ళు ఉన్నట్లు అందంగా ఉండే వరం ఇచ్చాడు ఇంద్రుడు. అందుకే లేడు ఒళ్లంతా కళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. వర్షం పడే సమయంలో ఆనందంతో పూరి విప్పి అందంగా ఉండేలాగా నెమలికి పించం ఇచ్చాడు వరుడు. తప్ప స్వతహాగా మరణం ఉండదని మరణించాడు యముడు. అంతేకాదు, తాను ప్రాణులన్నిటికీ రోగాలను కలిగించేవాడు గనుక తానే స్వయంగా కాకి రూప పెద్దల ఆకలి దప్పికలు తీరుతాయి అంటే పితృదేవతల ఆకలి దప్పికలు తీరుతాయి. వారు మీ కుటుంబాన్ని దీవించి వెళ్తారు. ఇలా ఈరోజు కాకి కనిపిస్తే కాకికి ఆహారం పెట్టి మూడుసార్లు ఓం నమశివాయ అని మనసులో అనుకోండి. ఇలా అమావాస్య రోజు చేస్తే మీ పితృదేవతలు సంతోషించి దీవించి వెళ్తారు. మీకు ఉన్న కష్టాలు పోతాయి, దోషాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, లక్షలు కాదు కోట్లు వస్తాయి. తొంభై నిమిషాల్లో మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసే శిఖ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. amavasya tithi ఆదివారంతో కలిసి వస్తుంది. చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. ఆదివారం ఒక ప్రత్యేకమైన చెట్టును తాగితే చాలు మీ కష్టాలు అన్నీ కూడా పోయి మీరు కుబేరులుగా మారిపోతారు. ధన వర్షం కురుస్తుందని పండితులు చెబుతున్నారు. హిందువులు అన్ని జీవుల్లోనూ దేవుణ్ణి చూస్తారు. అందువల్లనే ఆవులు వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్య స్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుని చూశారు. కొన్ని చెట్లను దేవత వృక్షాలు అన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాలలో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంటచెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతున్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనం పేర్కొన్నారు. మీ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రవేత్త కూడా నిరూపితమైంది. భారతీయ ఎరుషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. అమావాస్య రోజు ప్రత్యేకంగా రావి చెట్టును తాగితే చాలు అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, దురదృష్టం మీ నుండి దూరంగా పారిపోతుంది, మహారాజ యోగం పడుతుంది. ఎందుకంటే ఆదివారము అమావాస్య కలిసి వచ్చిన రోజు రావి చెట్టులోని ధాతువులు విపరీతంగా యాక్టివేట్ అవుతాయి. కనుక ఈరోజు మీకు ఎక్కడ రావి చెట్టు కనిపించినా ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్లి ఆ చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. తర్వాత ఆ రావి చెట్టుకు మూడు ప్రదర్శనలు చేయండి. తర్వాత పదకొండు సార్లు రావి చెట్టును తాకండి. ఇలా ఈ రోజు రావి చెట్టును తాగితే మీద ఈ రోజుతో మారిపోతుంది, మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈరోజు రావి చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి కనుక పదకొండు సార్లు తాగండి. తర్వాత ఈ రావి చెట్టు కింద ఒక రెండు నిమిషాలు కూర్చోండి. రావి చెట్టు నుండి వచ్చే గాలిని పిలిచండి. ఇలా ఈరోజు చేస్తే మీ ఒంట్లోకి దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. మీ ఒంట్లోని రోగాలు, నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రక్రియ అంతా కూడా చేయలేని వారు జస్టు పదకొండు సార్లు రావి చెట్టును తాకి ఆ తర్వాత రెండు నిమిషాలు రావి చెట్టు దగ్గర కూర్చుని ఇంటికి వచ్చేస్తే చాలు, మీకు అదృష్టం పెడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది, ధన వర్షం కురుస్తుంది, మీరు కుబేరులుగా మారిపోతారు, మీ శరీరానికి దివ్య శక్తులు వస్తాయి. అన్ని వృక్షాలలో కెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమా భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయి. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. రావి చెట్టును పూజించటం హిందుమతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవస్వరూపంగా హిందువులు భావిస్తారు. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లల్లో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికర బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రహ్మపురాణం ప్రకారం రావి చెట్టు శ్రీమహావిష్ణువుని జన్మస్థలం. అంతేకాదు, శ్రీ మహాలక్ష్మి కూడా రావి చెట్టుపై నివసిస్తుంది. బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు కూడా రావి చెట్టు పైనే ఉంటారని పురాణ గాథలు చెబుతున్నాయి. రావణాసురుని చెరలో ఉన్న సీతమ్మ రావి చెట్టు నీడనే ఉండేది. సీతమ్మకు ఆశ్రమించిన రావి చెట్టు అంటే హనుమంతుడికి ఎంతో ఇష్టమని రామాయణం తెలుపుతుంది. కాబట్టి మీరు కూడా ఈ అమావాస్య రోజు రావి చెట్టును తాగే శుభ ఫలితాలను పొందండి. చివరి రోజు అయిన అమావాస్యను చుక్కలమావాస్య అని, వాజసనే అమావాస్య అని అంటారు. ఈ రోజున పితృదేవతలను స్మరించుకున్న న్ని ధరించినందువలన ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలు ఏవీ రావు అని అన్నాడు. అవి చిరాయులై ఉంటాయని కాకులకు వరాన్ని ఇచ్చాడు. యముడు మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరక లోకంలో ఉండే వారికి తృప్తి కలుగుతుందని అన్నాడు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాలను ఇచ్చినందువలనే ఈనాటికి పితృ కర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా కాకులు అమావాస్య రోజు ఇంటి దగ్గరకు రావడానికి చాలా అదృష్టంగా భావిస్తారు. అలా కాకులు వస్తే పితృదేవతలే వచ్చారని అర్థం. ఇలా అమావాస్య రోజు మీ ఇంటి దగ్గరకు వస్తే లేదా అమావాస్య రోజు మీకు కాఫీ కనిపిస్తే ఆ కాకికి ఆహారం పెట్టండి. అంటే మీ ఇంట్లో ఏమీ ఉంటే అవి ఒక ప్లేట్లో గాని పేపర్లో గాని వేసి పెట్టండి. మనము కూర లేదా అటు ఇడ్లీ లేదా చెకోడీలు, స్నాక్స్ ఇలా ఏ పదార్థాలను అయినా సరే పెట్టవచ్చు. వేటితో పాటు గ్లాస్ నీళ్లను కూడా పక్కన పెట్టండి. ఇలా పెట్టిన ఆహారాన్ని కాకులు తినాలి. కాకులు ఆహారాన్ని తినటం వలన మీకు ఉన్న చెడు అంతా కూడా పోతుంది. మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఈ పరిహారాలలో ఒకటి అయిన పాటించిన పర్వాలేదు, లక్ష్మి కటాక్షం పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.